నమస్తే, welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, జంగారెడ్డిగూడెం రోడ్డు, కొయ్యలగూడెం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం M.B సోషల్ క్లబ్ ఆవరణంలో సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వాలీబాల్ పోటీలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టణంలో కాసర నరసింహారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రీడా పోటీల్లో ప్రారంభించడం జరిగింది. ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన రెండు నియోజకవర్గాల క్రీడాకారులందరికీ నా అభివందనాలని తెలిపారు. ఈ క్రీడా పోటీలు ఇంకా 2 రోజులు కొనసాగుతాయని, ప్రతి క్రీడాకారుడు ఎంతో ఉత్సాహంగా పోటీల్లో పాల్గొనాలని అన్నారు. ఇలాంటి క్రీడా కార్యక్రమాలు చేస్తున్న M.B సోషల్ క్లబ్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో నేను తిరిగిన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నేను రావడం నాకు చాలా ఆనందంగా ఉందని, ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్న జంగారెడ్డిగూడెం ఈరోజు పెద్ద పట్టణంగా మారింది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు, ఎర్ర కాలువలు, జలాశయాలను దృష్టిలో పెట్టుకుని ఒక పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని, 2026 సంవత్సరంలో లిమిటేషన్ ద్వారా ఇంత అభివృద్ధి చెందిన ఈ పట్టణాన్ని జంగారెడ్డిగూడెం పేరు మీద నియోజకవర్గంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని, నియోజకవర్గం రావడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేశారు.
చరిత్రాత్మకమైనటువంటి M.B సోషల్ క్లబ్లో ఈరోజు ఒక పక్కన కళారంగానికి సంబంధించిన కార్యక్రమాలు, మరో పక్కన ఈ ప్రాంతంలో అద్భుతమైనటువంటి క్రీడాకారులను తయారు చేసినటువంటి ఈ వాలీబాల్ క్రీడ, ఈ రెండింటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఉగాదికి ఒకరోజు ముందు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి కాసర నర్సిరెడ్డి గారు వారి యొక్క కల్చరల్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ, చిరకాలంగా ఇక్కడ క్రీడాకారులను తయారు చేయడంలో ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నటువంటి డ్రిల్ మాస్టర్ నరసరాజు గారు, వారితో పాటు ఇక్కడ ఈ కార్యక్రమాలని అనుక్షణం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి M.B సోషల్ క్లబ్ కార్యవర్గం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, చిన్నప్పుడు ఇక్కడ బాగా తిరిగినటువంటి ఈ ప్రాంతంలో ఇంతకాలం తర్వాత మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం ఇవాళ చాలా పెద్ద పట్టణంగా రూపాంతరం చెంది వర్తక వాణిజ్య వ్యాపారాలకి, మరో పక్కన కళా సంస్కృతి రంగానికి, ఇంకొక పక్కన క్రీడా రంగానికి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ క్రీడలకి, కళలకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగానికి ఇస్తున్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని త్వరలోనే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులందరినీ కలుపుకుని ఈ పరిసర ప్రాంతాల్లో ఏ రకంగా పర్యాటక రంగాన్ని వృద్ధి చేయొచ్చు. ఓ పక్కన అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా పారిజాతగిరి కానీ, గుబ్బలమంగమ్మ టెంపుల్ కానీ, ఇంకా అనేక టెంపుల్స్ ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎర్రకాలవ, అదే దాని పక్కన ఉన్నటువంటి ఇతర ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నిటిని కలుపుకుని దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉంటాయో చూసి తప్పనిసరిగా దాన్ని ఒక కార్యాచరణలో తీసుకురావడానికి కూడా మా శాఖ తరపున నేను ప్రయత్నిస్తాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరో పక్కన నర్సిరెడ్డి గారు చెప్పారు, ఒక 1000 గజాలు ఒక కళాక్షేత్రాన్ని ఏర్పరచడానికి వారు ముందుకొచ్చారు. దాంట్లో కూడా ఏ రకమైనటువంటి నిర్మాణం చేపట్టాలి, ఏ రకంగా కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టి అతి త్వరలోనే ఈ ప్రాంతానికి, చిన్నప్పుడు తిరిగినటువంటి ఈ ప్రాంతానికి, మా తాతగారు డాక్టర్ మేడా రంగప్రసాదరావు గారు ఎన్నో సేవలు అందించినటువంటి ఈ ప్రాంతానికి తప్పనిసరిగా నేను కూడా నాకు చేతనైన సహకారాన్ని అందిస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. చరిత్రాత్మకమైనటువంటి M.B సోషల్ క్లబ్లో ఈరోజు ఒక పక్కన కళారంగానికి సంబంధించిన కార్యక్రమాలు, మరో పక్కన ఈ ప్రాంతంలో అద్భుతమైనటువంటి క్రీడాకారులను తయారు చేసినటువంటి ఈ వాలీబాల్ క్రీడ, ఈ రెండింటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఉగాదికి ఒకరోజు ముందు కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి కాసర నర్సిరెడ్డి గారు వారి యొక్క కల్చరల్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు తెలియజేస్తూ, చిరకాలంగా ఇక్కడ క్రీడాకారులను తయారు చేయడంలో ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నటువంటి డ్రిల్ మాస్టర్ నరసరాజు గారు, వారితో పాటు ఇక్కడ ఈ కార్యక్రమాలని అనుక్షణం అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి M.B సోషల్ క్లబ్ కార్యవర్గం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, చిన్నప్పుడు ఇక్కడ బాగా తిరిగినటువంటి ఈ ప్రాంతంలో ఇంతకాలం తర్వాత మంత్రిగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం ఒకప్పుడు చిన్న గ్రామంగా ఉన్నటువంటి జంగారెడ్డిగూడెం ఇవాళ చాలా పెద్ద పట్టణంగా రూపాంతరం చెంది వర్తక వాణిజ్య వ్యాపారాలకి, మరో పక్కన కళా సంస్కృతి రంగానికి, ఇంకొక పక్కన క్రీడా రంగానికి పెద్దపీట వేస్తున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ క్రీడలకి, కళలకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పర్యాటక రంగానికి ఇస్తున్నటువంటి ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకుని త్వరలోనే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులందరినీ కలుపుకుని ఈ పరిసర ప్రాంతాల్లో ఏ రకంగా పర్యాటక రంగాన్ని వృద్ధి చేయొచ్చు. ఓ పక్కన అద్భుతమైనటువంటి ఆలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా పారిజాతగిరి కానీ, గుబ్బలమంగమ్మ టెంపుల్ కానీ, ఇంకా అనేక టెంపుల్స్ ఈ ప్రాంతంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎర్రకాలవ, అదే దాని పక్కన ఉన్నటువంటి ఇతర ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నిటిని కలుపుకుని దీన్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి ఏ రకమైన అవకాశాలు ఉంటాయో చూసి తప్పనిసరిగా దాన్ని ఒక కార్యాచరణలో తీసుకురావడానికి కూడా మా శాఖ తరపున నేను ప్రయత్నిస్తాననేటువంటి మాటని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరో పక్కన నర్సిరెడ్డి గారు చెప్పారు, ఒక 1000 గజాలు ఒక కళాక్షేత్రాన్ని ఏర్పరచడానికి వారు ముందుకొచ్చారు. దాంట్లో కూడా ఏ రకమైనటువంటి నిర్మాణం చేపట్టాలి, ఏ రకంగా కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెట్టి అతి త్వరలోనే ఈ ప్రాంతానికి, చిన్నప్పుడు తిరిగినటువంటి ఈ ప్రాంతానికి, మా తాతగారు డాక్టర్ మేడా రంగప్రసాదరావు గారు ఎన్నో సేవలు అందించినటువంటి ఈ ప్రాంతానికి తప్పనిసరిగా నేను కూడా నాకు చేతనైన సహకారాన్ని అందిస్తాననేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.